అది కూడా అది కూడా చూడు ఒకసారి అప్పుడప్పుడు. దేవతారాధన దేవతారాధనను చేస్తే మరి ఆత్మస్వరూపం యొక్క తత్వం ఎలాగా? వీడికి వీడికి కూడా ఎవరికైనా ఆత్మస్వరూపం తెలిస్తేనే కదా వాడు మోక్ష మార్గానికి పోతాడు. మరి ఆత్మస్వరూప మార్గానికి తెలియాలంటే ఎట్లంటే, ఇప్పుడు దే ఇప్పుడు వీడు వీడు ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకోవాలి. ఆత్మస్వరూపం అంటే ఏంటో తెలియాలిగా. ఆత్మస్వరూపం అంటే ఏంటి తెలియాలని వద్దా? ఎట్లా తెలుస్తుంది? ఎవరో ఒకరు చెప్తే కదా నీకు తెలుస్తుంది. ఎవరో ఒకరు చెప్తే తెలుస్తుంది. మరి ఎవరో చెప్పేది దేవతలే చెప్పితే ఇంకా బాగా తెలుస్తుంది. ఇంకా శ్రేష్టములా గీష్టములా? ఎవడు చెప్పినా ఆత్మతత్వాన్నే చెప్పాలా. శ్రేష్టములా గీష్టములా ఏంలా, ఎవడు చెప్పినా ఒకటే చెప్పడం. కాకపోతే దేవతలు నీ దగ్గరకు వచ్చి చెప్తారా? వాళ్ళు చెప్పరు. మరి ఇప్పుడు దేవతలు ఏం చేయాలా? దేవతలు నాకు చెప్పరు కదా ఆత్మస్వరూపాన్ని. పోనీ నేను ఇప్పుడు యజ్ఞం చేయడం మానేస్తే, యజ్ఞం చేయడము దేవతా పూజలు చేయడము మానేస్తే, దేవతలకు ఇచ్చేటువంటి ఆ హవిస్సులు ఏంటివైతే ఉన్నాయో అవి ఇప్పుడు దేవతలు ఇవ్వకుండా దేవతలు ఇవ్వకుండా నిలిపేసినాం కాబట్టి దేవతలు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇచ్చే ఆహారాన్ని నిలిపేస్తే ఏమవుతుంది? ఇప్పుడు మీకు ఎవడో మీకు ఎవడో ఇచ్చేది ఇస్తూ ఉంటాడు, వాడు ఇవ్వడం నిలిపేశాడు, మీకేమనిపిస్తుంది వాళ్ళపైన? కోపం వస్తుందా? వస్తుందా? అట్లాగే వాళ్ళకు కూడా వస్తుంది. అట్లాగే వాళ్ళకు కూడా వస్తుంది. వాళ్ళకు వచ్చి ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తాడు. వీడి కోపం వస్తే వీడికి చేసే పనులు వీడు చేస్తాడుగా. అట్లాగే వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు శక్తి సంపన్నులు కదా, కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పనులు నీకు విఘ్నములు కలిగిస్తారు. వాళ్ళు చేసే విఘ్నాలు చాలా చాలా ఎక్కువ ప్రభావం ఉంటాయి. కాబట్టి ఏం చేయాలంటే వాళ్ళు నాకు విఘ్నములు కలిగించకుండా వాళ్ళే నాకు సహాయం చేసేటట్లుగా మనం ప్రయత్నం చేస్తే
సేఫ్గా
అర్థమవుతుందా?
ఏ ఆటంకాలు లేకుండా
ఇప్పుడు వాళ్ళే సపోర్ట్ చేస్తారు, వాళ్ళే సపోర్ట్ చేస్తారు. వాళ్ళే సపోర్ట్ చేసినప్పుడు ఏమవుతుంది?
ఇంకా
ఇంకా ఇంకా నీకు చాలా సహకారం అవుతుంది.
అర్థమవుతుందా? కాబట్టి ఏంటంటే దేవతారాధన నిలపరాదు. దేవతలకు సంబంధించిన హవిస్సులు సమర్పించడం నిలపరాదు. వాళ్ళకు సమర్పించి వాళ్ళను నాకు కావలసిన ఆత్మతత్వ మార్గంలో వాళ్ళు నాకు సహాయం చేసేటట్లుగా తీసుకోవాలి.
వాళ్ళని తృప్తిపరచాలి.
అంతకుముందు కూడా తృప్తిపరిచినావు, ఇప్పుడు తృప్తిపరుస్తున్నావు, ఎప్పుడు తృప్తిపరుస్తున్నావు? తృప్తిపరచాలి. వాళ్ళని తృప్తిపరచి వాళ్ళ అనుగ్రహముతో కామ్యకర్మలు కోరుకోకుండా, నువ్వు కోరికలు కోరితే కామ్యకర్మలు అయిపోతావు, నువ్వు దాంట్లో బంధింపబడిపోతావు. అదే కామ్యకర్మలు కాకుండా, కామ్యకర్మగా అది కాకుండా నిష్కామ కర్మ అయిపోతే, అంటే నాకు నువ్వు ఇచ్చేది నాకు అక్కర్లేదప్పా, నాకు కావాల్సింది ఆత్మస్వరూపం కావాలి అనేది రావాలిగా. అంటే ముందు ఆత్మస్వరూపం అంటే ఏందో నీకు తెలియాలి. నువ్వు నువ్వు ఒకటి కోరుకోవాలనంటే ఏం కోరుకోవాలి? కోరుకోవడం కూడా ఏదో తెలియాలిగా. నాకేం కావాలి నువ్వు కోరుకోవడం కూడా తెలియాలి. నాకేం కావాలి, వాళ్ళు ఇచ్చేదానికేమో సిద్ధంగా ఉండారు, ఇచ్చేదానికి సిద్ధంగా ఉండారు. అప్పుడు కోరుకుంటే ఎట్లా ఉండాలి?
మనకి ఉపయోగపడినట్టు ఉండాలి.
బలిచక్రవర్తి దగ్గరికి వామనుడు వచ్చినాడు, అడిగినాడు, నాకు మూడు అడుగులైతే చాలని అన్నాడు. ఏ అయ్యే పిల్లోడు, చిన్న పిల్లోడు, వాడికి కోరుకునేది పాపం తెలియనట్లుగా ఉంది. మూడు అడుగులు ఏం చేసుకుంటావయ్యా, ఉండేది నువ్వు బుడగడు, నీకు తెలియనట్లుంది, వేరే కోరుకో అని అన్నాడు. అయ్యా మహాత్మా, ఈ మడుగు మూడు అడుగులే నాకు చాలు, అవే ముల్లోకాలు అన్నాడు ఆయన. అదొక కథ,
ఓకే.
దాని అర్థం వేరే. భాగవతంలో అక్కడ వేరే ఉంటుంది, వ్యాస వ్యాస మహర్షులు వారు చెప్పింది వేరే ఉంటుంది, ఈడ దాన్ని మార్చేసి ఉంటారు భాగవతంలో. సరే, ఇప్పుడేంటి తెలీదు పాపము అని అనుకున్నాడు. కానీ ఆయన ఏమన్నాడు, నాకేం తెలియకుండా ఏం లేదు, ఆ మూడు చాలు నాకు అన్నాడు. ఆ మూడు ఏంటివంటే ఇహలోకము పరలోకము రెండు. ఇహలోక పరలోకాలు పోయినా అనుకో, ఇహలోకం ఏంటి, ఈ లోకంలో ఉండేదంతా దానిపైన కదా మనం ఉన్నాం. ఇది పరలోకం, వీడు చేసుకుంటే పుణ్యము పాపము సంస్కారాలు ఇవంతా ఉంటాయి కదా, ఇవి రెండు. అవి రెండు ఇచ్చేసినామనుకో, ఇహలోకం పోయింది, పరలోకం పోయింది, ఇప్పుడు లేవు. ఇంకేంది మిగిలింది?
ధనం మిగిలింది.
మూడు అడుగులకు ఒక అడుగు.
మీరు మీ మీరు ఆలోచన చేస్తా అంటే అటువైపు నుంచి ఆలోచిస్తున్నారు, నేను చెప్తా అంటే ఇటువైపు నుంచి చెప్తున్నా. మీరు చెప్తా అంటే ఏంటి, ఆయన మూడు అడుగులతో కొలిసినాడు అని మీరు చెప్తా ఉన్నారు. నేనేం చెప్తున్నాను, నా వైపు నుంచి చెప్తున్నా. అంటే ఏంటి, ఇప్పుడు పుచ్చుకునేటువంటి వాడు రెండు అడుగులు కొలిసినారండి మీరు చెప్పింది అంతే కదా. ఈ లోకం ఒక అడుగు కొలిసినాడు, పరలోకం ఒక అడుగు కొలిసినారని మీ దృష్టితో చూడండి. మీ దృష్టితో అంటే నా దృష్టేనండి. అంటే ఆయన తీసుకునేవాడు కదా, తీసుకునే వాళ్ళ దృష్టితో కదా మీరు చెప్పినారు. తీసుకునేవాడు కొలిసినాడు. ఇప్పుడు మీ మీ దృష్టితో చూడండి,
ఇస్తున్నవాడు
ఇచ్చేవాడి దృష్టి.
చూడండి.
నేను ఇహలోకాన్ని ఇచ్చేసిన, నా పరలోకాన్ని కూడా ఇచ్చేసా.
ఇంకా నన్ను నేనే ఇవ్వాలి.
నాది ఇహలోకంలో ఉండే సంపద అంతా పోయింది, నాది పరలోకంలో ఉండేదంతా కూడా ఇచ్చేసాను. ఇంక ఉండేదేమిటి, నేనుండా. నేనంటే అహం, అహం అనేది ఒకటి ఉంది. రెండు ఇచ్చేసినవయ్యా, ఈ మూడో కాలు నేను ఏడబెట్టాలను, నా నెత్తిని పెట్టాయా, మిగిలిండేది అహం ఉంది. ఆ అర్థంతో అక్కడ చెప్పాడు. దాన్ని మనోళ్ళు ఏం చేస్తారు, వటుడింతింతై అంతై ఆ పైన అభోవీధి పైన అంతై సూర్యుని పైన అంతై చంద్రమం ఇట్లా ఇట్లా చేస్తారు వీళ్ళు. ఎట్లా ఉంటుంది? సరే అవంతా వద్దు, ఇప్పుడు మనం వాటిని విమర్శించుకునే దానికి కాదు ఇప్పుడు మనం. అంటే ఇప్పుడు ఏంటి, మన యొక్క ఇహలోక పరలోక ఇవి కదా మనకి ఇక్కడ ఉన్నాయి, వీటన్నింటిని గుర్తించాలి కదా. గుర్తించి నేను ఇహలోకంలో బంధింపబడి ఉండా, పరలోకంలో బంధింపబడి ఉండా, బంధింపబడి ఉన్నామా లేదా? ఎట్లా బంధింపబడి ఉండాం? ఇహలోకంలో ఉండేటువంటివి కోరుకుంటున్నామా లేదా? పరలోకంలో ఉండే వాటిని కోరుకొని పెట్టుకొని ఉన్నామా లేదా? నెత్తిని పెట్టుకొని ఉన్నామా లేదా? ఇహలోకంలో ఉండేటువంటివి ఈ వీటన్నింటిని చూసుకొని ఇదంతా ఉండదని నువ్వు పెట్టుకోండం, పరలోకంలో ఉండేదాన్ని కూడా పెట్టుకోండం, పుణ్య పాప సంస్కారాలు అనేటివి పెట్టుకొని ఉండం. ఇవి రెండు పోవాలా. శుభ అశుభ ఫలం రేవం, ఇవి రెండు అడ్డంకి ఆత్మస్వరూపానికి పోవాలంటే ఇవి రెండు ఇప్పుడు పోవాలా. ఇవి రెండింటిని అధిగమించాలా. ఇవి రెండింటిని అధిగమిస్తేనే ఆత్మస్వరూపం. వాటిని తెలుసుకో అంటే ఈ రెండింటిని అధిగమించాలంటే ఆ సామర్థ్యం నాకు కావాలి, అది తెలియాల ముందు, అది కోరుకోవాలా. హే మహాత్మా, నాకు ఆ మార్గాన్ని ప్రసాదించండి. దేవతలను ఆరాధించే పద్ధతి ఇది. అర్థమవుతుందా? ఇది కర్మయోగము కింద అవుతుంది. అంటే ఇప్పుడు నువ్వు అక్కడి వరకు కర్మయోగం చెప్పినాను, ఇంకా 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 రావాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ దాన్ని ఏం చేయాలి, అది అక్కడి వరకు అయింది, దాన్ని మళ్ళీ మనం దాన్ని ఇక్కడికి తీసుకురావాలిగా. ఆ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది దేవతలకు చేయాల్సినటువంటి యజ్ఞయాగాది క్రతువులను విడిచిపెట్టకుండా చేస్తూ చేస్తూ వాళ్ళ అనుగ్రహముతో నా అంతఃకరణ శుద్ధిని కలిగించి నాకు వీటి నుంచి విముక్తిని కలిగే మార్గాన్ని నాకు ప్రసాదించండి. ఓకే, అది అక్కడికి అయింది. ఇప్పుడు ఇక్కడికి రండి. నువ్వు చేసే కర్మ ఏది ఉందో, అంటే యజ్ఞము, దేవతారాధన, అది అక్కడ అర్థమైందిగా. ఇప్పుడు ఇక్కడికి రండి. ఇది యజ్ఞం. నువ్వు చేసే కర్మే యజ్ఞం. నువ్వు చేసే కర్మ యజ్ఞం ఎట్లయిపోతుంది?
మనం ఫలం ఆశించకుండా
నీ ముఖములో నీ ముఖములో ఎన్నున్నాయి రంధ్రాలు?
తొమ్మిది
నీ ముఖంలో తొమ్మిది రంధ్రాలు ఉన్నాయా?
ఏడు ఏడు
ఏడు ఉన్నాయి, ఏడు ఉన్నాయి.
వినప్ప, నీ ముఖములో ఏడు రంధ్రాలు ఉన్నాయి. రెండు కన్నులు, రెండు చెవులు, రెండు ముక్కులు, ఒక నోరు.
ఏడు
ఏడున్నాయా?
ఉమ్.
ఈ ఏడే సప్తర్షులు. సప్తర్షులు ఏడు మంది ఋషులు.
మనుషులు
ఏడు మంది ఋషులు ఎక్కడున్నారు ఇప్పుడు?
ముఖంలోనే ఉన్నాయి.
ప్రతి ముఖములోనూ ఏడు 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 రంధ్రాలు ఉన్నాయి లేదా? ఈ ఏడు రంధ్రములే ఏడు రంధ్రములలో ఏడు మంది ఋషులు ఆసీనులై ఉన్నారు. ఏడు మంది ఋషీశ్వరులు ఉన్నాయి ఉన్నారు. నీ శరీరంలో మిగతా రంధ్రాలు రెండు కింద ఉన్నాయి, అవి కింద ఉన్నాయి, ఇవి పైన ఉన్నాయి. అందుకే తల తల శ్రేష్టం. తల శ్రేష్టం ఎందుకు? శరీరం అంతా ఉండే దేనిపైన ఉంది? తలపైన, తలతో ఆధారపడింది. తల ఇప్పుడు ఎవరున్నారు?
ఏడు మంది.
ఏడు మంది ఋషీశ్వరులు ఉన్నారండి. ఏడు మంది ఋషీశ్వరులు. ఈ ఏడు మంది ఋషీశ్వరులు కలిసి మాట్లాడేది నీ నీ దీనిని వ్యక్తపరచాలంటే దేంతో వ్యక్తపరచాలి?
వాక్కు ద్వారా.
వాక్కు ద్వారా వ్యక్తపరచాలి. వాక్కుకు అధిష్టాన దైవం అగ్ని. వాక్కు నుంచి మాట్లాడుతున్నావు, వాక్, అక్కడ నాలుకుంది, నాలుకుందా? ఈ నాలుకయే ఇప్పుడు ఆ సృక్కు, సృక్కు ఉంది కదా, ఆ సృక్కే, సృక్కులో మొదటి ఉండే లాస్ట్లో ఉండేటువంటిది నాలుక. ఆ ఆ సృక్కులో ఉండేటువంటిది సప్తర్షులు. ఆ సప్తర్షులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఈ ముఖములో ఉండారు. ఇప్పుడు ముఖస్య మండనం, ముఖానికి అలంకారం ఏమిటి?
ఇవే.
వాక్కు
అర్థమవుతుందా? ఇప్పుడు కన్నులు కన్నులు చూస్తూ ఉండేది ఋషుల దృష్టితో చూస్తున్నావా, నీ దృష్టితో చూస్తున్నావా?
మన దృష్టితోనే చూస్తాం.
నీ దృష్టితో చూస్తే బంధనం, ఋషుల దృష్టితో చూస్తే
యజ్ఞం
యజ్ఞం. ఋషుల దృష్టి చూడు, ఋషులు ఉన్నారు అక్కడ, ఋషుల ఋషులు నీకు ఇక్కడ సాయం చేస్తున్నారండి. చూడు, చెవులున్నాయి, చెవులతో ఋషుల దృష్టి చూడు, ఋషుల దృష్టితో విను. ముక్కులు ఋషుల దృష్టితో చూడు, నాలుక ఋషుల దృష్టితో చూడు. యజ్ఞం చేసి పూర్ణాహుతప్పుడు సృక్కులను పూజ చేస్తారు. పూర్ణాహుతి చేసేటప్పుడు సృక్కు ఉంది కదా, సృక్కుకు కూడా పుష్ప పుష్పమూల చేత అలంకారం చేసి వాటికి పూజ చేసి తర్వాత మళ్ళా లాస్ట్లో పూర్ణాహుతి వీటి ద్వారా సమర్పిస్తారు.
పూల
ఏంటి అక్కడ?
పవిత్రంగా వాడాలి వాక్కుని.
ఈడ పవిత్రంగా వీడు వాడలేదు కాబట్టి దీనిని అక్కడ చూపిస్తున్నారు వాళ్ళు. అది గౌణం, ఇది శ్రేష్టం. ఏ ఏ యజ్ఞం ఇప్పుడు శ్రేష్టం చెప్పండి?
మనం చేసే ప్రతిరోజు చేసే వాక్కు, చూపు
వాక్కుతో చేసే యజ్ఞం శ్రేష్టము.
ఆ యజ్ఞము నిలిపేయాలనా?
నిలిపేయచ్చు, తప్పులేదు.
నిలిపేయచ్చు.
నిలపాల్సిన పనిలా. ఎప్పుడు నిలిపేయచ్చు?
ఇది తెలిసినప్పుడు
ఇది
ఇది తెలిసినప్పుడు కాదు, ఇది చేసినప్పుడు.
చేసిన
ఈ నాలుక ద్వారా మాట్లాడే మాటలు దైవయజ్ఞం కావాలి, చెవుల ద్వారా వినేటువంటిది దైవయజ్ఞం కావాలి, కన్నుల ద్వారా చూసేది దైవయజ్ఞం కావాలి, ముక్కుల ద్వారా చూసేది దైవయజ్ఞం కావాలి, ఇంకా మలమూత్ర రంధ్రాల ద్వారా చేసేది కూడా దైవయజ్ఞం కావాలి. ఎంత ఎంత ఇది వచ్చిందండి. ఇప్పుడు యజ్ఞం ఎక్కడ చేయాలి?
మనలో
ప్రతిరోజు మనం చేసే పనిలో
ఎప్పుడు చేయాలి?
ప్రతి క్షణం
ప్రతి క్షణం
ప్రతి పనిలో
మాట్లాడేటప్పుడు యజ్ఞమే, చూసేటప్పుడు యజ్ఞమే, వినేటప్పుడు యజ్ఞమే.
అవునా? ఇప్పుడు చూడండి, యజ్ఞార్థాత్ యజ్ఞము కంటే వేరైనటువంటిది లోకోయం కర్మ బంధన. అది బంధం. యజ్ఞము కాకుండా నువ్వు వేరే చేసినావు, బంధం. యజ్ఞం చేసావా, విడుదల.
యజ్ఞం
ఎట్లా ఎట్లా ఉందండి? ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఇది నిత్యం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకు తెలిసినప్పుడల్లా చేస్తూనే ఉన్నట్లు అవుతుంది. అది చేసినంతసేపే యజ్ఞం అవుతుంది.
చేసేది ప్రతిదీ అదే ప్రతిదీ.
అందుకనండి నువ్వు ఇది చేయలేదు కాబట్టి దాన్ని చూడు గొప్పగా, ముందు దాన్ని గొప్పగా చూస్తాడు. పిచ్చోడా, అది కాదురా నిజంగా చేయాల్సింది నువ్వు, ఇది రా చేయాల్సిందని భగవంతుడు ఇక్కడ చెప్పాడు మనకి. అర్థమైనా? ఇప్పుడు ఈ యజ్ఞం చేసేవని అనుకో, ఈ యజ్ఞమే నువ్వు చేస్తే దేవతలందరూ ఇక్కడే ఉన్నారు, ఇంకా దేవతారాధన ఇక్కడే చేస్తున్నావు. ఆ దేవతారాధన చెయ్యకపోయినా తప్పు లేదు. అప్పుడు ఇది చేయకుండా అది చేయకుండా పోతే ఆత్మయజ్ఞం అని అంటాడు వీడేమో, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలంటాడు, దేవతారాధన అనేది లేదంటాడు. వాడికి వాడికి ఇంకే ఈ అచల సిద్ధాంతం గురించి మొన్న చెప్పినాను చూడండి భగవద్గీతలో, ఏత్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యంచ కూటస్థం అచలం ధ్రువం. అచలం అనేటువంటి దాని గురించి చెప్పినప్పుడు ఇవన్నీ నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఎదురుగా ఉండేటువంటి వాళ్ళు కూడా రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉంటే దాన్ని లోపలికి దూసుకు వెళ్ళి మనం బ్రహ్మాండంగా వాటిని గురించి చెప్పుకుంటూ ఉంటే ఎలా ఉంటుందంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి అట్లా అచలం, ఈ అచలం వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు వాళ్ళు చెప్పే విధానాలు, వాళ్ళు చెప్పే సిద్ధాంతాలు అంత భ్రష్టు పట్టించి ఉన్నాయి శాస్త్రాన్ని. మహాత్ములు చెప్పినది అచలం గురించి బాగా చెప్పారు, చెప్పుంటారు. అంతెందుకు, బ్రహ్మానందగిరి స్వాముల వారని ఏలూరు, విజయవాడ దగ్గర ఏలూరు ఉంది. నేను దీక్షకు ముందు వెళ్ళి, నేను ఇక్కడికి నారాయణ స్వామి వస్తారు కదా, నారాయణ స్వామి వచ్చిన పనబాకం నారాయణ స్వామి, పనబాకం నారాయణ స్వామి వారి యొక్క గురువు గారు బ్రహ్మానందగిరి స్వాముల వారు. బ్రహ్మానందగిరి స్వాముల వారు మొదట అచల సిద్ధాంతంలో ఉండినారు. అచల సిద్ధాంతం నుంచి ఉండి అక్కడ నచ్చక మళ్ళీ వేదాంతం నేర్చుకునేదానికి వెళ్ళి వేదాంతం నేర్చుకొని తెలుసుకుని అద్వైత సిద్ధాంతం బాగా దృఢం చేసుకుని అక్కడ వైస్ ఛాన్సలర్గా ఉండి కాశీలో, మళ్ళీ అక్కడి నుంచి వచ్చి నా వద్దు పెట్టేసి మళ్ళీ వచ్చి ఏలూరులో బ్రహ్మ విద్యా గురుకులం పెట్టినారు. ఆ మహానుభావుడు చెప్పినటువంటి దీన్ని చూస్తే ఒళ్ళు జలధరిస్తుంది అలాగే. అది అందుకని వారి దర్శనం చేసుకోవాలని దీక్షకు ముందే వెళ్ళి వారిని దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి దీక్ష కోసం వెళ్ళాం. వారు అచల సిద్ధాంతంలో ఉండి వారు అక్కడి నుంచి వారు చెప్పారు. వారు నేను నేను మళ్ళీ అడిగాను, వాళ్ళు వేరే విషయం పైన ఆడుండే పీఠాధిపతికి ఏదో జరుగుతా అంటే అందరూ అచలలు వస్తున్నారే, అద్వైత సిద్ధాంతం స్వామి చెప్పారు కదా, మరి స్వామి చెప్తున్నటువంటి అద్వైత సిద్ధాంతాన్ని చెప్పట్లేదే అని చెప్పి నేను అడిగితే, ఏం చేస్తాం స్వామి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అందరూ వస్తూ ఉంటారు అంతే అన్నారు వీళ్ళు.
అచలం అనే దానికి గురించి తెలుసుకోవాలంటే అద్వైత సిద్ధాంతం తెలిస్తే తెలుస్తుంది. అక్కడ దాన్ని పక్కలో పెట్టేసి వీళ్ళ పబ్బాలు గడుపుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళొక అచల సిద్ధాంతులు, వీళ్ళొక ఇది, దాన్ని వరగా పెట్టండి ఇప్పుడు. సరే, ఇప్పుడు రండి, మళ్ళా రండి, యజ్ఞం దగ్గరికి రండి. ఇప్పుడు ఏడు ఏడున్నాయి కదా ఇక్కడ, ఏమండి ఈ ఏడింటిని కలిపేదేమిటి?
మనస్సు.
బుద్ధి.
వాటికంటే ముందు ఒకటి కలుపుతుంది. మనస్సు బుద్ధి ఉపయోగించుకుంటాయి ఈ ఏడింటిని. వీటిని నిలబెట్టి ఉండేది ఏది?
ప్రాణం.
ప్రాణం. ప్రాణం నిలబెట్టింది. ప్రాణం కదా, ప్రాణము చేత నిలబడి ఉంది. గాలి, గాలి ఉంది కదా. నేను అప్పుడే అందుకనే ధ్యానం చేసేదానికి ముందు బుక్ ఎత్తుకొని చూసిన, ఎందుకంటే అదేదో చెప్దామని అనుకున్నా, అదేదో ఇప్పుడు చెప్తున్నా. ఎందుకంటే ఈ ఈ శ్లోకం చూసిన తర్వాత ఓ అంటే ఇప్పుడు మనం ఈ శ్లోకంలో దాన్ని చెప్పవచ్చునని నేను అప్పుడు చెప్పలేదు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? నాడీ శుద్ధి చేస్తాం, ప్రాణాయామం చేస్తాం. నాడీ శుద్ధి చేసినప్పుడు ఎక్కడెక్కడ పోతుంది ఆ గాలి?
ఈ రంధ్రాలలో నుంచి కూడా
మన వెయిన్స్లోకి పోతుంది.
నేరుగా వెయిన్స్లోకి పోతుందా? ఫస్ట్ యాడికి పోతుంది?
ఫస్ట్ ఊపిరితిత్తులోకి వెళ్తుంది.
ఊపిరితిత్తులోకి పోయి మళ్ళీ నీకేమవుతుంది? నీ తల ఏమవుతుందండి? నీ తల ఫ్రీ అవుతుందా కదా? వాష్ అవుతుంది కదా. నీ తలలో చెవులు గుప్పుమంటాయి, ముక్కుల్లో ఆల్రెడీ చేస్తున్నావు, నోరు ఆల్రెడీ మూసిపెట్టి అది క్లీన్ అవుతుంది. కన్నుల్లో కన్నులలో ఉన్నాయి, రెండు ఉన్నాయి అక్కడ, దాంట్లో నుంచి కూడా నీకు గాలి వస్తుంది. అంటే ఇప్పుడు ఏమవుతుంది? ఈ తీసుకున్న గాలి ఈ ఏడు సప్తర్షులతో కలుస్తున్నది.
మండలం
ఈ సప్తర్షులతో కలిసి ఈ శరీరాన్నంతా నిలబెట్టుచున్నటువంటిది ఏదుంది? ప్రాణం. ప్రాణము వలన ఇది నిలబడి ఉన్నది. అవునా? ఈ దట్టం అంటారు, దట్టము, స్కెలిటన్. ఈ ఈ యంత్రం నిలబడి ఉన్నదా? ఈ యంత్రంలో ఈ సప్తర్షులు ఉన్నారు, సప్తర్షులు ఇవన్నీ నిలబడి ఉన్నారా? ఇది దేవతలకు సంబంధించిన నిలయమైనటువంటి దేవస్థానమా? ఈ దేవస్థానాన్ని నిలబెట్టుండేటువంటిది ప్రాణమా? ఆ ప్రాణమే హిరణ్య గర్భుడు.
హిరణ్య గర్భుడు ఈ సృష్టినంతా నిలబెట్టి ఉన్నదే ఆ ఆ హిరణ్య గర్భుడే ప్రాణం. దాన్ని సూత్రాత్మ అంటారు. ఆ సూత్రాత్మయే సూత్రాత్మ. సూత్రం, సూత్రం అంటే దారం. ఎక్కడ దారం? పుష్పమాల నిలబడి ఉండాలంటే దారం, సూత్రం దారం అంటే ఈ ఈ పుష్పాలన్నీ నిలబెట్టి ఉండేది సూత్రం, దారం.
స్తోత్రం
ఇప్పుడు ఈ ఈ ఈ పుష్పాలన్నింటినీ నిలబెట్టి ఉండేది ప్రాణమనే దారం. ప్రాణమనే దారం. అక్కడ వరకు పోయేదానికి ముందు ఇది చూడు, దీన్నంతా నిలబెట్టి ఉండేది ప్రాణం. ప్రాణం ఉందా? ప్రాణం అనే దారం అన్నింటిని కుచ్చి ఉందా? అన్నింటిని కుచ్చి నిలబెట్టుందా? అదే సూత్రాత్మ. ముందు ఇది అర్థమైతే తర్వాత అది అర్థమవుతుంది. పూర్ణమదః పూర్ణం ఇదం, ఇదం ఇది చూడు, ఇక్కడ ఇక్కడ పూర్ణం, ఇవన్నీ పూర్ణంగా ఉన్నాయి. ఇక్కడ ఉండేదే అక్కడ ఉంది, అక్కడ ఉండేదే ఇక్కడ ఉంది. సూత్రాత్మ. ఇప్పుడు నువ్వు ధ్యానం చేయాలంటే నువ్వు ముందు నాడీ శుద్ధి ఎందుకు చేయాలి? నాడీ శుద్ధి చేస్తే నీ నీ సప్తర్షి మండలం శుద్ధమవుతుంది, నీ హృదయ మండలం శుద్ధమవుతుంది, సకల నాడీ మండలం శుద్ధమవుతుంది, హిరణ్య గర్భుడుగా ఉండేవాడు శుద్ధమవుతాడు, నీ మార్గం అట్లా పోతుంది. అవునా? ఇప్పుడు ఇదంతా నిలబెట్టి ఉండేది ఇదే కదూ. హిరణ్య గర్భుడు అనేటువంటి వాడు ఇక్కడ ఉన్నాడు, దీన్ని చూసుకో. ఇప్పుడు ఈ ప్రాణము పైన దృష్టిని పెడతావు. ప్రాణాయామం చేసినప్పుడు ఏమవుతుంది? ప్రాణాపానౌ సమౌ కృత్వ నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధ యస్సదా యస్సదా ముక్త ఏవ సహ. ఇప్పుడు వాడు ముక్తుడు. ఇప్పుడు వాడు ముక్తుడు. ఎవడు? ప్రాణాపానౌ సమౌ కృత్వ, ప్రాణాపానములను సమానంగా నిలిపి ఎవడైతే విగతేచ్ఛా భయక్రోధ, ఇచ్ఛా భయక్రోధములు అనేటువంటివి వాడి నుంచి తొలగిపోయి ఏ సహజత్వ స్థితిలో తను ఉన్నాడు అంటే అప్పుడు ఈ హిరణ్య గర్భ భావనలో ఉన్నాడో. అర్థమవుతుందా? నీ జీవితంలో ఎప్పుడైనా ఈ ఈ ఈ శ్వాస మీద ధ్యాస విన్నావా?
Yes, yes, repeated.
విను. ఇది శ్వాస మీద ధ్యాస, అది కాదు. అర్థమైందా? ఇది అది భగవద్గీత.
ఇది సర్వజ్ఞత్వం. సర్వజ్ఞత్వం. ఇప్పుడు ఇది ఇది ఎప్పుడైతే నువ్వు అందుకొని ధ్యానం చేసేటప్పుడు ఇవి నిలబడిందని అనుకో, ప్రాణం హిరణ్యగర్భుడు, హిరణ్యగర్భ భావనలో ఉంటే శరీరం అంతా తేలికగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. హిరణ్యగర్భ భావన. ఇక్కడ సప్తర్షి మండలం అంతా చూడండి ఎట్లా ఉంది చూడండి, ఎంత పరమ పవిత్రమైపోయింది చెప్పండి. పరమ పవిత్రం, పరమ పవిత్రమైనటువంటి ఈ స్థితిలో ఉంటూ మనం ఏం చేయాలి ఇప్పుడు? ఈ భావనను పొందుట కొరకు మనం ఆ వాసనలు సంస్కారాలు ఉంటాయి కాబట్టి దానిని కొంత దూరం పెట్టేదానికోసం మొట్టమొదట నాడీ శుద్ధి, నాడీ శుద్ధి చేసి తర్వాత హిరణ్య గర్భుడు ఆ భావనలోకి రా. ఆ భావనలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనస్ ఆ పై స్థాయికి పోతాం. ఇక్కడ వరకు తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడేంటి, ఇప్పుడు ఈ ముఖములో ఈ ముఖానికి అలంకారము ఏమిటి? ముఖానికి అలంకారం కన్నులకు కాటుక పెట్టి, ముక్కుకు ముక్కర పెట్టి, ఏదో పాట కూడా ఉంది కదా, కన్నులకు కాటుక పెడితే బాగా ఏదవుతుంది, అదే ఐ లైనర్ ఏదో చేసుకుంటారు వీళ్ళు, బ్రో ఐబ్రోస్ ఏదో చేసుకుంటారు మనోళ్ళు, బ్యూటీషియన్స్ దగ్గరికి పోతే చేస్తారు. ఈ కంటి రెప్పలను కూడా చాలా బ్రహ్మాండంగా అలంకారం చేస్తారు. మీసాలు మీసాలు మగవాళ్ళకి మీరు షేవ్ చేసుకున్నప్పుడు మీరు షేవ్ చేసుకుంటారు, మంగళం దగ్గరికి పోయినప్పుడు మీరు చేసుకున్న దాన్ని వాడు తప్పులు పడతాడు. ఏం సార్ ఇట్లా చేసుకున్నారు మీరు, అప్పుడప్పుడు ఇట్లా చేసుకోవాలని వాడు చేస్తాడు. నిజంగా కూడా వాడు చేసింది కొద్దిగా బాగానే ఉంటుంది, చేసిందేమో ఒక రకంగా ఉంటుంది. అంటే ఏంటి, ఈ షేప్లన్నీ కూడా మారుతాయి. సరే, ఇప్పుడు అది కాదు నిజమైనటువంటిది. భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్, భ్రువోర్మధ్యే ఈ భ్రూమధ్యం అనేటువంటిది ఉంది. సరే, ఇదేమో దీనికి సంబంధించి ఏదో ఆజ్ఞాచక్రం ఏదో అంటున్నారు, అదేదో చక్రం అది ఉంటుంది, దాంతంతా మనకు పనిలే. ఈ చక్రాల దగ్గరికి పోవద్దండి, చక్రాలు ఏమీ లేవు. చక్రాలు చెప్పేది ఏంటంటే, చక్రాలని చక్రాలు చెప్పింది కూడా చూసినాడా? చూసి చెప్పాలా? ఈడొకటి చెప్పేదిను అదన్నీ ఒకటి చెప్పేది. జ్ఞాన దృష్టి పెట్టుకోవాలి. ఇప్పుడు జ్ఞాన దృష్టితో చూడాల్సి వస్తుంది. దానికి వచ్చినప్పుడు దాని గురించి చెప్తాం, మళ్ళీ ఏదో ఒక సందర్భంలో చెప్తాం దాని గురించి. సరే, ఇప్పుడేంటి, కన్నులు దేవతా భావనతో ఇక్కడ చూచుట, చెవులు దైవత్వ భావనను వినుట, ముక్కులు భగవంతుడు సంబంధించినటువంటి దీనిని మనం ఆఘ్రాణించుట, నాలుక ద్వారా భగవంతునికి నైవేద్యమును సమర్పించుట, భగవంతుని వాక్కులను ఉచ్చరించుట. అంటే నువ్వు మాట్లాడే మాట భగవంతునితో వ్యవహారం చేస్తున్నానని చేయుట. నువ్వు చేసే వ్యవహారము, నువ్వు మాట్లాడే మాట భగవంతునితో వ్యవహారం చేస్తున్నానని చేస్తావు. నువ్వు చూచే దృష్టి, నేను భగవంతుని యొక్క స్వరూపాన్ని నేను చూస్తున్నాను. భగవంతుని ఎక్కడ చూస్తారు చెప్పండి? విగ్రహంలో చూస్తారు. దేవుని దగ్గరకు వచ్చా కదా, ఇది కదా, అదే కదా మన వాళ్ళు చేసే పని. ఇంకా ఫ్లయింగ్ కూడా ఇచ్చేసిపోతుంటారు. బైక్లో పోయేటప్పుడు అయితే ఇంకా చూడాలా, ఆపడు పోతుంటాడు. సరే, ఇవంతా ఉండనియండి. ఇప్పుడు దృష్టితో దృష్టితో కండ్ల చేత చూస్తున్నదంతా ఇప్పుడు నేను ఎవరిని? ఈశ్వరుణ్ణి. ఈశ్వరుని చూస్తున్నాను అన్నప్పుడు విగ్రహం కూడా దాంట్లోనే అంతర్భాగం అయిపోయింది. ఇప్పుడు నువ్వు విగ్రహాన్ని చూసింది కూడా ఈశ్వరుణ్ణే, అంతా చూస్తా ఉండేది కూడా ఈశ్వరుణ్ణే. చెవులతో నేను విన్నట్టు వింటున్నది ఈశ్వరుని యొక్క తత్వమే వింటున్నాను. వేదం ఇప్పుడు ఎక్కడుంది?
ఎక్కడ వేదమే ఉంది.
ఎక్కడా వేదమే. వేదము లేని ప్రదేశం ఏముంది? చూసారా? వినేదంతా వేదమే. అది మంచి శబ్దమా చెడ్డ శబ్దమా అది నాకు అవసరంలే. నువ్వు విను ఫస్ట్, ఇట్లా విను చూడు, విను చూడు, నీకు తెలుస్తుంది దాని కథ మళ్ళా. అప్పుడు వేదం వేదమే, వేదం కంటే వేరే ఇంకేం లేదు, ఓంకారమే అంతా. సరే, ఇప్పుడు మాట్లాడే మాటలు భగవంతునితో నేను మాట్లాడుతున్నాను. అప్పుడు మాటలన్నీ మారిపోతాయి, అన్నీ మారిపోతాయి, చేసే వ్యవహారం అంతా మారిపోతుంది. అది ముఖానికి అలంకారం. నేను అర్థమైందా కొద్దిగా? ఇది అలంకారం. బొట్లు పెట్టి బొట్లు పెట్టి ఇవి ఈడబెట్టుకొని దీనికి ఈడబెట్టుకొని ఉంటే అది అలంకారం అంటే అది అలంకారమే. ఫిజికల్ ఫిజికల్ దీనికి సంబంధించి ఇక్కడ పెట్టుకునే దానివల్ల, ఇక్కడ వీటికి పెట్టుకునే దానివల్ల గర్భాశయము పైన పనిచేస్తుంది. ఇది ముక్కుకు.